ఎంత ఎంత ఎక్కింది అహంకారం ఎత్తికంటే మొన్న మీరు చూసిండ్రు ఢిల్లీలో ఇండియా టుడే అని ఒక టీవీ ఆడ చర్చ పెట్టింది రేవంత్ రెడ్డి వేయండు పోతే అక్కడ అడిగినరు వాళ్ళు ఏం సార్ నువ్వు ఎవరైనా పెడితే వాళ్ళని జైల్లో పెడుతున్నావాట ఏం సంగతి అంటే నేను ఎవరిని పెట్టినా అన్నాడు మెల్లగా చెర్ల రైతులను పెట్టినావు కదా ముప్పై నలభై రోజులకెళ్ళి వాళ్ళు ఉన్నారు కదా అంటే వాళ్ళు కొట్టిండ్రు ఏ కలెక్టర్ని కొట్టిండ్రు మాట్లాడతారు కలెక్టర్ ఏమో నన్ను ఎవడు కొట్టలేదని చెప్తాడు కలెక్టర్ ఏమో నా దాడే జరగలేదు లేదు ఎవడని కలెక్టర్ చెప్తాడు కానీ రేవంత్ రెడ్డి మాత్రం కొట్టినరు అని చెప్తా ఉన్నాడు నేను ఒక్క మాట అడుగుతున్నా దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి ఒక లగచర్లలో రైతులనే కాదు ఇలా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే పిల్లలకు ఎస్ఐలు ఫోన్ చేస్తున్నారు సిఐలు ఫోన్ చేస్తున్నారు డిఎస్పీలు ఫోన్ చేస్తున్నారు నేను చెప్పేది కరెక్టేనా ఫోన్ చేసి బెదిరిస్తున్నారు ఎందుకు బిడ్డ ఎందుకు బిడ్డ మీకు లోపల పెడతాం కేసులు పెడతాం లోపలేస్తాం అని మాట్లాడుతున్నారు ఇప్పుడే ప్రవీణ్ గారు చెప్పినట్టు కోస్గిలో మీరు ఇక్కడికి వస్తుంటే హైదరాబాద్లో మీ పార్టీ ఆఫీస్కి మీరు వస్తుంటే మీ ఇంటికి మీరు వస్తుంటే ఆడబెట్టి మీద పీడీ యాక్ట్ పెడతాం పీడీ యాక్ట్ పెడతాం లోపలేస్తాం అని బెదిరించుడు దాంతోపాటు గా ఎల్ఎన్టి ఆయన ఎల్ఎన్టీ అనేది ఒక పెద్ద కంపెనీ హైదరాబాద్లో మెట్రో కట్టిరు ఆయన మొన్న అదినప్పుడు హైదరాబాద్కి వచ్చిండు వచ్చి ఆయన విలేకరులతో మాట్లాడుకుంటే ఒక మాట అన్నాడు ఏమన్నాడు ఈ ఫ్రీ బస్సు పెట్టినాక మాది కొద్దిగా తగ్గింది గిరాకీ అన్నాడు అంటే రేవంత్ రెడ్డి ఏమంటాడు ఎరికేనా నూక్కునరావు అని లోపల అంటాడు అరే అది మా ఉన్నది ఉన్నట్టు చెప్పుడు కూడా తప్పేనా చెప్పుడే కాదు ఇండియా టుడే టీవీలే చెప్తుండు ఆయన నూకుమన్నా నేను నూకుమంటే వాడు బొంబాయి వారిపోయినట్టు అంటే నీకు ఎవరు ఖిలాఫ్ ఆఖరికి పాపం కానీ ఇది ఏం తప్ప యాక్టరు సినిమా యాక్టరు ఈయన పేరు మర్చిపోయినా ఆయన చెప్పేటప్పుడు పేరు మర్చిపోయింది తెలంగాణ సీఎం అని చెప్పి పార్టీ చూసి కొద్దిగా మనవానికి ఆయన దిక్క కలిగింది అయితే నేనే నేనేమంటున్నా గింత అన్యాయం అని పేరు మర్చిపోతే జైలు ఇక గట్లా తయారైండు మన చిట్టినాయుడు